TODAYTV ప్రతిక్షణం ప్రజాపక్షం.
TODAYTV ప్రేక్షకులకు స్వాగతం.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పాదాభిషేకం. పాలాభిషేకం చేసిన గౌడ సంఘ నాయకులు. మండల కేంద్రమైన బట్టిప్రోలు మండల గౌడ సంఘం నాయకుల ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ముందుగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారికి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన అనంతరం సీఎంకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ వాకా శేషుబాబు, మండల గౌడ సంఘం అధ్యక్షులు అనగాని ఏడుకొండలు మాట్లాడుతూ పార్టీ ఆవిర్భావం నుండి సంఘీయులు మరియు గీత కార్మికులు పార్టీకి వెన్నంటి ఉన్నారని, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైన్ షాపుల్లోనూ బార్లల్లోనూ గత గీత కార్మికులకు రాయితీలు కల్పించడం అభినందనమని అన్నారు. ఈ మేరకు సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎర్రగళ్ల సాంబయ్య, బుర్రా షరాబంది, వాకా పాపారావు, వాకా శ్రీనివాసరావు, ఆరేపల్లి సుబ్బారావు, పలువురు నాయకులు పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి కుంచె వెంకటేశ్వరరావు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆనందబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆనందబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్.
ఫోటో తీద్దాం ఉండండి, అక్కడ ఫోటో తీద్దాం ఉండండి.
ఈ బీసీలకు తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల ఈ సందర్భంగా మరి ఈరోజు ఈ గీత కార్మికులు గౌడ కులస్తులకి మరి ఈ తెలుగుదేశం గవర్నమెంట్ ప్రభుత్వం ఏమేమి చేసింది, ఏమేమి చేయబోతుందో కార్యక్రమాల గురించి మరి తెలియజేసి వీటిని మన పార్టీ ఆఫీస్కి పంపమని కోరు కోరడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి మన బట్టిప్రోలు గౌడ సంఘం అధ్యక్షుడు తా అనగాని ఏడుకొండల గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఐదు సంవత్సరాల్లో పునః అన్ని వైసీపీ గవర్నమెంట్లు అన్ని పూర్తిగా పూర్తిగా మర్చిపోయేది చేశారు. గౌడాస్ పూర్తిగా అన్యాయం జరిగింది ఐదు సంవత్సరాల్లో. మళ్ళీ దాన్ని మన ప్రభుత్వం ఏంటంటే కంటిన్యూషన్ చేయమని మనం గౌడాస్ నుంచి కోరుకుంటున్నాం. గతంలో ఏదైతే గీత కార్మికులకి పథకాలు ఇచ్చారో ఆ పథకాలని కంటిన్యూషన్ చేయమని మనం కోరుకుంటున్నాం. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ ప్రభుత్వంలో ఈ రెండు ఈ సంవత్సరంలో మన గీత కార్మికులు చేసింది ఏంటంటే గీత కార్మికులకి మద్యం దుకాణాల్లో పది పర్సెంట్ రాయితీ ఇచ్చారు. అంటే పది షాపులు వందకి పది షాపులు చొప్పున మన రాష్ట్రంలో ఇచ్చారు. దానికి కానీ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇచ్చారు. అంటే మామూలుగా పాడినోడికి అరవై లక్షలు కట్టాల్సి వస్తే గీత కార్మికులు ముప్పై లక్షలు కట్టాలి సంవత్సరానికి. ఆ విధంగా ఒకటి ఏర్పాటు చేశారు. మొత్తం మీద మనకి మూడు వందల నలభై షాపులు వచ్చినాయి రాష్ట్రం మొత్తం మీద. అంటే మూడు వేల మూడు వేల నాలుగు వందల షాపులు ఉండడం వల్ల టెన్ పర్సెంట్ మీద మూడు వందల నలభై షాపులు వచ్చినాయి మనకి. అదేవిధంగా ఇప్పుడు బారుల్లో కూడా టెన్ పర్సెంట్ అవకాశం ఇస్తున్నారు. అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీని. కన్ఫామ్గా ప్రతి గీత కార్మికుడు అతని వృత్తి ఆధారంగా చేసుకుని ఎవరైనా బిజినెస్ చేయాలని ఆలోచన ఉంటే కంపల్సరీగా బారు కూడా అప్లై చేసుకోవచ్చు. దానికి కూడా అవకాశం ఇచ్చింది గవర్నమెంట్ టెన్ పర్సెంట్.
నా ఎక్కడైనా సరే ఏ రేపల్లైనా సరే చెరుకుపల్లి అయినా సరే ఒకవేళ బట్టుకోలు ఇచ్చినా ఎక్కడైనా సరే వేసుకోవచ్చు. వేసుకుని వస్తే ఆ షాప్ని రన్నింగ్ చేసుకోవచ్చు. దాని మీద ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ప్రభుత్వానికి తెలియజేయచ్చు. ప్రభుత్వం చర్య తీసుకునేది మన మీద ఒత్తిళ్ళు ఏమన్నా ఉంటే కులం తరపు నుంచి. అట్లా మరి అదే రకంగా మరి గతంలో కొనసాగించినట్టుగా ఆదరణ పథకాల చేతి వృత్తి పరికరాలన్నీ మళ్ళీ ఇవ్వాలని కోరుతూ ఇవ్వాలి, గట్టిగా చేయాలి. గౌడు కులాన్ని కొంచెం ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం ఉంది. గౌడు కులంలో వంద ఓట్లు ఉంటే తొంభై ఓట్లు తెలుగుదేశానికే పడతాయి. మరి ఆ రకంగా అదేవిధంగా ఇవన్నీ కూడా కొంచెం మన ఎమ్మెల్యే గారు పెద్ద మనిషి చేసుకుని పైన చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళి మన గౌడు కులానికి కొంచెం అండగా ఉంటారని కోరుకుంటూ.
లేకుండా అన్ని ఊళ్ళలో అన్ని మండలాల్లో రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై సీట్లు వచ్చినట్టు బొక్క బోర్లు పడేసి పదకొండు సీట్లు తెప్పించింది మనోళ్ళే. అది గుర్తుపెట్టుకోండి. అంటే వాళ్ళు ఏమన్నంటే వాళ్ళు ఏమైనా అంటారు, మనం బాధపడద్దు, దానికోసం don't care అసలు తీసేయి. అయితే మనకి ఈనాడు పోయిన ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం మన కొన్ని మంచి మంచి కార్యక్రమాలు అవి చేసింది. దీని మండలం అంట మీరు ఏంటంటే కొంతమంది సొసైటీ ప్రెసిడెంట్లు అంటే కల్లి గీతలు అంటే కల్లి కార్మికులు అంటే వాళ్ళు పడిపోతాం, వాళ్ళు దెబ్బలు తగులుతాం, వాళ్ళకి వచ్చి యాభై ఏళ్ళకి పింఛన్లు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, చేయలేదు అట్లా. అయితే ఇప్పుడు అవన్నీ గత ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ పడేసేసింది. ఎందుకు పడేసింది ఏంటి ఏంటి దాన్ని ఏంటి లోతు పోవాలంటే మనకు అనవసరం. మన అభివృద్ధి కానీ మన కానీ వాళ్ళకి ఇష్టం లేదు. ఆయన అభివృద్ధి ఏంటో ఏదో చేసుకున్నాడు, బొక్కబోరలు పడ్డాడు, దాని గురించి మనం చెప్పరు అవసరంలా మొత్తం.
ఇళ్ల స్థలాలకని చెప్పి పెట్టుకోమని చెప్తున్నారు. ఇటువరకు మన వాళ్ళకి చాలా తక్కువ ఇచ్చారు. అర్హులైన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రతి ఒక్కరూ పెట్టుకోవాలి. మరి అదేవిధంగా మన బీసీలో గౌడాసు కూడా, గౌడాసు అంటే ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఎంత వెన్నుముకగా ఉండ కులం మంద గౌడాసు కనుక వీళ్ళకి కూడా ఉచిత కరెంటు ఇవ్వమని చెప్పి మన ఎమ్మెల్యే గారి ద్వారాగా, గౌరవనీయులు శ్రీ నక్కా ఆనందబాబు గారి ద్వారాగా మరి అధిష్టానానికి తెలియపరచాలని కోరుకుంటూ, మళ్ళీ అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఈ పెన్షన్లు, కళ్ళుగీత పెన్షన్లో ఇటువరకు చాలా ద్రోహం చేశారు. అర్హులైన వాళ్ళకి పెన్షన్లు ఇవ్వకోకుండా వాళ్ళ కార్యకర్తలకి కనీసం ఏమీ అర్హత లేనటువంటి వాళ్ళకి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. మరి అంతకుముందర మనకి ఇచ్చే పెన్షన్లు కూడా మన వాళ్ళకి ఇచ్చే వాటిని ఏదో కొంక చెప్పేసేసి తీసేయడం జరిగింది. మరి ఆ పెన్షన్లు ఈ సంవత్సరం కానీ అర్హత లేనటువంటి వాళ్ళు, మరి అర్హత ఉన్న వాళ్ళు కూడా ఈ సంవత్సరం నుంచి కూడా అట్లాగే వేచి వస్తున్నారు. ఈ విషయాన్ని కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లవలసిందిగా కోరుకుంటూ, మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి మనందరం కలిసి పాలతో అభిషేకం చేయాల్సిందా చేసుకుంటూ అందరూ వచ్చి పాలతో అభిషేకం చేయాలని కోరుకుంటున్నాను. లాస్ట్ కూడా.
రండి. వద్దులాలే చంద్రబాబు గారి నాయకత్వం, వద్దులాలే చంద్రబాబు గారి నాయకత్వం, వద్దులాలే చంద్రబాబు గారి నాయకత్వం, వద్దులాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వద్దులాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వద్దులాలే మోడీ గారి నాయకత్వం, వద్దులాలే మోడీ గారి నాయకత్వం, వద్దులాలే లోకేష్ గారి నాయకత్వం, వద్దులాలే నక్కా ఆనందబాబు గారి నాయకత్వం, వద్దులాలే నక్కా ఆనందబాబు గారి నాయకత్వం. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్,
జోహార్ జోహార్ జోహార్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అది కులం మీద వేసుకునేది, నువ్వు మామూలు గిడిగా వేసుకోవచ్చు, అది వేరే విషయం.
గీత కాదు, గౌడ అని చెప్పి గౌడ అందరూ వేసారు.
గే గౌరవం అందరికి ఇచ్చారు, ఇది గౌడ కులం మొత్తానికి ఇచ్చారు. గీత కార్మికులు మనకు ఏంటంటే గతంలో ఉన్న అన్నింటిని కూడా మళ్ళీ చేయాలని చెప్పి మనం కోరుకుంటున్నాము. ఆదరణ కానీ లేకపోతే అప్పుడున్న సబ్సిడీ ఇది కానీ ఆ టైంలో మరి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కార్పొరేషన్ గౌడ కార్పొరేషన్ గీత కళ్ళు కార్పొరేషన్ పెట్టి తాతా జయప్రకాష్ నారాయణ చైర్మన్గా చేసి డెబ్బై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేశారు మనకి. కాకపోతే ప్రతి గ్రామంలో కూడా పదిహేను మంది గ్రూప్గా తయారు చేసి ముప్పై లక్ష ముప్పై లక్షల రూపాయలు వచ్చినట్టుగా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అంటే పదిహేను లక్షలు కట్టేట్టుగా చేశారు. కాకపోతే కొన్నిసార్లు వచ్చింది, కొన్నిసార్లు ఇంకా రాలేకపోయింది, టైం చాలా. అప్పటికి చాలామంది కూడా గ్రూపుగా తయారు చేసి పోటీలు పడి గ్రామాల్లో ప్రతి వాళ్ళు పదిహేను పది గ్రూప్ కాడ పోటీ చేసి ఒక్కొక్క గ్రామం నుంచి ఐదారు గ్రూపులు వెళ్తాం వల్ల ఎక్కువైపోయి టైం ఆయన తయారు చేసిన లిస్ట్ తయారు లేట్ అయిపోవడం వల్ల కొంతమందికి అవకాశం దొరకల. చాలామందికి వచ్చింది అవకాశం, కొంతమంది తీసుకున్న డెబ్బై ఐదు కోట్లలో కొంత కనీసం థర్టీ ఫిఫ్టీ పర్సెంట్ దాకా లోన్లు ఇవ్వడం జరిగింది, సబ్సిడీ లోన్లు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వడం కూడా జరిగింది. కాదు కొంతమందికి అందల మళ్ళీ.